మేడం, నేను ఈ మధ్యకాలంలో విన్నాను, కొన్ని లక్కీ ప్లాంట్స్ అంటూ ఉంటాయి. ఆ లక్కీ ప్లాంట్స్ని మనం ఇంట్లో ఖచ్చితంగా పెంచుకోవాలి, ఆ లక్ని అవి ఖచ్చితంగా తీసుకొస్తాయని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నిజమేనా?
నిజమే. <chuckles> తప్పకుండా.
ఉన్నాయా ఇలాంటి ప్లాంట్స్? ఏంటి మేడం ఆ ప్లాంట్స్?
<chuckles> ఎప్పుడైనా కూడా అసలు మీరు అంటే ఆహ్, చెట్టుకి నీళ్లు పోసినప్పుడు ఆ తర్వాత పువ్వు వస్తుంది చూసారా? ఆ ఆనందం వేరనమాట.
బా మామూలుగా ఉండదు.
పాజిటివిటీ అనేది నింపుతుంది మనలో.
కరెక్ట్, కరెక్ట్.
అంటే ఇప్పుడు చాలామంది మళ్ళీ కుండీల్లో పెంచుకోవడం, టెర్రస్ గార్డెన్ జే పెట్టే పెట్టుకునే వాళ్ళని చూస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎంతో ఓపిక వీళ్ళకి అనిపిస్తుంది నిజంగా.
ఎంత ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమ, ఆ ప్రేమ లేకపోతే పెంచలేం మనం.
హ్మ్. హ్మ్. అవును. చాలా కష్టం చెట్లను పెంచడం అంటే. ఎందుకంటే అందులో ఈ కూర మొక్కల్ని అవి ఇవి టెర్రస్ గార్డెన్ అంటే మామూలా?
అవును. ఈ మధ్య కొంతమంది స్టెప్స్ లాగా చేసుకుని, ఈ బొమ్మల కొలువుకి ఎలా అయితే స్టెప్స్ ఉంటాయో అలా స్టెప్స్ లా చేసుకుని వాటి మీద కుండీలు పెట్టుకొని ఎంత బాగా పెంచుకుంటున్నారో ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తుంటే నాకైతే.
ఆ! అవును. అవునవును. అవును. <chuckles> అయితే ఇప్పుడు అలాంటి అంటే మనం ప్లాంట్స్‌ని పెట్టుకుంటూ మనకి ఇంకా చాలా మనం చేసే వర్క్స్‌లో ఎటువంటి అంటే ఆటంకాలు రాకుండా చేయకుండా కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి. రెండైతే ప్రముఖంగా చెప్పబడతాయి. ఆరెంజ్ ఒకటి, ఇన్ నారింజ పండ్లు చెట్టు ఉంటుంది కదా!
నారింజ మొక్కలు
అవి తెచ్చుకొని తప్పకుండా కుండీల్లో పెంచుకోవాలి మనం.
పెరుగుతాయి మేడం నారింజ మొక్క కుండీలో?
పెరుగుతుంది. కొంచెం పెద్ద కుండీ పెట్టుకొని ఎర్రమన్నును మీకు కంపోస్ట్ అని దొరుకుతుంది ఇప్పుడు. ఎర్రమన్ను కంపోస్ట్ పాళ్ళు చెప్తారు వాళ్ళు నర్సరీలో. ఆ పాళ్లతో పెంచ పెంచితే మాత్రం తప్పకుండా పెరుగుతుంది అనమాట. అయితే నేనేం చేస్తాను అంటే ఈ కొంచెము ఈ పళ్ళ చెట్టు అనేసరికి కూరగాయల చెట్టుకి పళ్ళ చెట్టుకి తొందరగా పురుగు ఆశిస్తుంది అనమాట ఏదైనా కూడా. అందుకని ఏం చేస్తానంటే ఆవు పిడ పిడకలు ఇప్పుడు మనకి టూ రూపీస్కి కూడా పిడకలు ఎండబెట్టి అమ్మేస్తున్నారు చక్కగా. అది తీసుకొని వచ్చి వాటర్లో వేసేస్తాను నేను. వాటర్లో వేసేసి ఆ వాటర్ పోస్తాను అనమాట. సో అది ఎరువులాగా కూడా పనిచేస్తుంది.
న్యాచురల్ ఎరువులాగా
మధ్యలో కొంచెం కంపోస్ట్ వేస్తాం కాబట్టి చెట్టుకి మంచిగా ఏపుగా ఉంటుంది.
బలం.
కొంచెం పెద్ద కుండీలో ప్లేస్ ఉన్న వాళ్ళు అంటే తప్పకుండా వేసుకోవచ్చు.
భూమిలోనే వేసుకోవచ్చు.
లేదు అంటే కనుక తప్పకుండా ఆరెంజ్ చెట్టుని పెంచుకుంటే మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. లేదు అనుకుంటే కనుక డైలీ ఒక టూ త్రీ ఆరెంజెస్ ఇంట్లో ఉండేటట్టుగా చూసుకోండి.
ఓ అంటే మోసంబియా ఆరెంజా? ఆరెంజ్ అయితే సీజనల్ కదా, నారింజ నారింజ మరి సీజనల్ కదా.
నారింజ, నారింజ పండు, మోసంబి వేరు. నారింజ మీకు అదేమిటో కలరు ఆరెంజే ఫ్రూట్ ఆరెంజే అని చెప్పాల్సి వస్తుంది.
<laughs>
అటు పండుకైనా తెలుగులో కూడా నారింజ రంగు నారింజ పండు అనే చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నారింజ పండు, మోసంబి వేరు.
మరి అది సీజనల్ కదా,
సీజనల్ ఏం ఇప్పుడంతా మ్యాక్సిమం వస్తుందమ్మా,
నారింజ మోస్ట్లీ ఈ టైం మనకి ఇప్పుడు కార్తీకం నుంచే మొదలవుతోంది.
ఇప్పుడంతా వస్తుంది. ఇప్పుడే తెచ్చుకోమంటున్నాను నేను. ఉన్న అవైలబిలిటీలో ఉన్నప్పుడు చక్కగా తెచ్చుకొని తింటే.
తెచ్చుకోవాలి.
అందుకే మీరు చూడండి పెద్దవాళ్ళు సీజనల్ ఫ్రూట్స్ అని అన్నారు.
అవును,
అదే ఏ సీజన్లో వచ్చినవి అవి తినాలి అని చెప్పారు చూసావా, అందుకేనేమో అనిపిస్తుంది నాకు.
ఈ నారింజలో బోల్డ్ అంత విటమిన్ సి, రోగనిరోధక శక్తి బోల్డ్ అంత ఉంటుంది.
బాగుంటుంది. అయితే కొంతమందికి అపోహ ఏంటంటే ఫ్లమ్ ఏర్పడుతుంది అనేది కొంచెము నారింజ వల్ల తింటే అని, కానీ పర్వాలేదు, కొద్ది కొద్దిగా ఒక తోనో రెండు తోనోనన్నా తినచ్చు.
నారింజ తోట
ఏదైనా కూడా అది ఇంట్లో పండు ఉండాలి కంపల్సరీగా. నైవేద్యం పెట్టుకుంటాము ఒక పండునని చెప్పి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టినట్టు అయిపోతుంది, ఇంటిల్లిపాది ప్రసాదం తిన్నట్టు అయిపోతుంది, అవునా?
అవును అవును.
సో ఆ నారింజ చెట్టు పెంచుకోండి, లేదు కుదరదంటే నారింజ పళ్ళు తెచ్చుకోండి, డిఫరెన్స్ మీకు కనపడుతుంది ఖచ్చితంగా. ఆ కలర్ కూడా చూడండి మీకు ఎంత బ్రైట్గా ఉంటుందంటే చూసిన కొద్దిగా చూడాలనిపిస్తుంది.
మంచి కలర్. అవును.
నాకైతే తొక్కలు పడే బుద్ధి కాదు <laughs> తీసిన తర్వాత.
<laughs> దాని నుంచి కూడా పౌడర్ లాగా చేసుకుంటారు స్కిన్ కోసం.
ఆ ఓపికంటే ఎంతమ్మా, ఎంత చేసుకోవచ్చు ఓపికంటే.
అవును.
నేనేం చేస్తానంటే దాన్ని మామూలుగా వేడి నీళ్ళలో ఉడకబెట్టేస్తాను. అది ఉడకబెట్టేసి ఆ వాటర్తో షాంపూ, ఇంట్లో షాంపూ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను.
అవునా?
ఈ నారింజ తొక్కలతో మాత్రం షాంపూ కానీ, లేకపోతే బాటిల్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, తొక్కలది అది ఉడకబెట్టేసేసి ఆ వాటర్ని కొంచెం స్ప్రే చేసుకున్నాం అనుకోండి ఫేస్లో, గ్లో అది కూడా బాగా పెరుగుతుంది.
జ్యూసా? తొక్కలే.
సో ఈ నారింజ పండు తెచ్చుకుంటే మనకి చాలా లక్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఆరెంజ్ ప్లాంట్ తర్వాత జేడ్ ప్లాంట్ అనమాట.
Jade plant.
Jade చక్కగా నర్సరీ వాళ్ళు కూడా ఆకలింపు చేసుకున్నారు మన ఇంగ్లీష్ పదాలని. జేడ్ ప్లాంట్ అంటే వాళ్ళు కూడా ఇచ్చేస్తారు మీకు.
ఇప్పుడు ఫోటోలో కూడా చూపిద్దాం మనం.
ఆ ఫోటోలో కూడా మీరు చూపించండి. దళసరిగా ఉంటుంది ఆకు, చాలా మందంగా ఉంటుంది. ఇట్లా నొక్కితే వాటర్ వాటర్ తెలిసిపోతూ ఉంటుంది మనకి. అది మామూలుగా జేడ్ ప్లాంట్ కొనచ్చు, మీకు వెల్త్కి బాగా, అంటే ఆర్థిక ఆర్థిక స్థిరత్వానికి కానీ, అది ఎట్లయితే నీరుని అలా అట్టు పెట్టుకుంటుందో ఒక్కొక్క ఆకులో, మీరు కనీసం ఒక పది ఆకులు మామూలు చెట్టుకు పది ఆకులు పెడితే కానీ ఆ దళ ఆ దళసరి రాదనమాట. అంత దళంగా ఇదిగా ఉంటుంది.
దళసరిగా.
అలానే మన డబ్బు కూడా అలానే నిలకడగా ఉంటుంది మన దగ్గర అని చెప్పుకోవచ్చు.
అది మంచి ఆరెంజ్ కలర్ లో పువ్వులు కూడా వస్తాయి దానికి.
అయితే వస్తాయి, <chuckles> అవును.
ఎంత ముద్దుగా ఉంటాయంటే అంత ముద్దుగా ఉంటాయి. నాకు తెలియదు, మీరు చెప్పేంత వరకు నాకు తెలియదు.
కొన్ని రోజులు అయిన తర్వాత వస్తాయి పూలు, స్టార్టింగ్లో రావు, కొంచెం పెరుగుతూ పెరుగుతూ ఉంటే వస్తాయి.
ఆ మా ఇంట్లో ఉన్నాయి, <laughs> చాలా బాగుంటాయి.
అయితే ఇంకోటి, ఏమైనా రిలేషన్షిప్ని కొంచెం డెవలప్ చేసుకోవాలనుకుంటే, ఇంట్లో రిలేషన్స్ సరిగ్గా లేవు అనుకుంటే ఈ జేడ్ ప్లాంటే హార్ట్ షేప్లో కూడా దొరుకుతుంది, చెట్ ఆకు, అది కూడా తెచ్చుకోవచ్చు అనమాట.
ఆహా ఆహా
జేడ్ ప్లాంట్ వల్ల అంత లాభం ఉంటుంది. ప్లస్ నెగటివిటీ అనేది కూడా రానీయకుండా చేస్తుంది. అస్సలు మన అందరూ చాలామంది భయపడతారు నెగటివిటీ. ఇవాళ రేపు ఇంకా భయం ఎక్కువైపోయింది. ఎట్లయితే ఆధ్యాత్మికత పెరుగుతూ ఉందో భగవంతుడి మీద నమ్మకం పెరిగింది. ఇంకా అమ్మో ఎవరన్నా ఏదన్నా మా మీద ప్రయోగం చేశారా, లేకపోతే నెగటివ్ ఎనర్జీ పంపించారు, ఇదంతా బాగా టెన్షన్ పడుతున్నారు అందరూ.
అవును.
సో అట్లాంటివి ఏవి నెగటివ్ ఎనర్జీస్ అనేవి రావన్నమాట. ఎక్కడ పెట్టాలి అనేది ఇప్పుడు ప్రధాన సమస్య మనకి. ఎవరన్నా ఏదన్నా చెప్తే అది అక్కడ ఉండొచ్చా, ఇది ఇక్కడ ఉండొచ్చా అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈశాన్యములో బరువు ఉండకూడదు అని చెప్పి.
మామూలు ప్రశ్న కాదు ఇది.
సో మన బాల్కనీలో ఇటు ఎటైతే బరువు ఉండొచ్చు, వాయువ్యం వైపు కానీ నైరుతి వైపు కానీ పెట్టుకోవచ్చు. అయితే చెప్పుల స్టాండ్ దగ్గర మాత్రం దయచేసి మొక్కల్ని ఏవి కూడా పెట్టకండి. చెప్పుల స్టాండ్ మీద చెప్పుల స్టాండ్ మీద కూడా పెట్టేవాళ్ళని నేను చూశాను ఈ మధ్య. పొరపాటున కూడా చెప్పుల స్టాండ్ మీద మొక్కల్ని పెట్టకూడదు. ఓకే,
బాత్రూమ్స్ లో పెట్టేస్తున్నారు మేడం మొక్కలు.
అదే అదే
ఇండోర్ ఇండోర్ మొక్కలు అంటే అందంగా ఉంటుంది.
మరీ అంత ఇండోర్ పెట్టక్కర్లేదు, ఎంత ఇండోర్ అయితే మాత్రం.
<laughs> రైట్,
ఎందుకంటే ఒకటే, ప్రకృతికి గౌరవం ఇవ్వాలి మనము అనేది తెలుసుకోవాలి మనం.
కరెక్ట్ కరెక్ట్.
ఎందుకంటే మనం ఎంతో అనుసంధానం అవుతున్నాం యూనివర్స్కి అనుకున్నప్పుడు, ఒక్కసారి మీరు రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేశారనుకోండి, మీకు మీకే తెలిసిపోతుంది ఇక్కడ ఉంచకూడదు, ఇక్కడ ఉంచాలి, అయ్యో మోరి దగ్గర ఈ ప్లాంట్ ఉండకూడదు. ఎట్లా అయితే మనం తులసి అమ్మవారికి తులసి చెట్టుకి ఇంపార్టెన్స్ ఇస్తామో మిగతా చెట్లకు కూడా అట్లానే ఇవ్వాలి ఇంపార్టెన్స్. అవునా? మందార చెట్టు ఉంది, మందార పూలని ఇస్తుంది అట్లానే.
రైట్,
సో ఇట్లా చెప్పుల స్టాండ్ దగ్గర పెడుతూ మన ఎంట్రన్స్, గుమ్మం ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఎంట్రన్స్ అటు ఇటు కూడా జేడ్ ప్లాంట్స్ ఉండొచ్చు అనమాట.
ఉండొచ్చు. ఓకే, సో ఒక రెండు అయితే ఖచ్చితంగా ఉండాలి అంటున్నారా?
ఈ రెండు ఆరెంజ్ చెట్టును జేడ్ ప్లాంట్ ఉంటే లక్ బాగా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు మనం అనమాట.
బ్యూటిఫుల్. ఖచ్చితంగా నాకు అనుకోకుండానే తెచ్చుకున్నా, ఎందుకు నాకు నచ్చింది అది. ఇండోర్ ప్లాంట్స్ ఇవ్వు బాబు అంటే నాకు జేడ్ ప్లాంట్ ఇచ్చాడు వాడు. కానీ నేను చెప్పేది ఏంటంటే నేను ఇంట్లో పెట్టినప్పుడు అది వాడిపోయింది, దాన్ని బయట పెట్టినప్పుడు హాయిగా ఉంది.
బయట ఇంట్లో పెట్టినప్పుడు కూడా ఏమవుతుందంటే రెండు రోజులకు ఒకసారైనా సూర్యరశ్మి తగలాలి వాటికి.
చూపించాలి. కరెక్ట్.
మనకున్న.